హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఎల్బో హ్యాండ్ అయితే కటింగ్ చూడండి. ఆర్మ్ బ్లౌజ్తో హ్యాండ్ అయితే ఎలా కట్ చేసుకోవాలో ఒకసారి చూడండి. వీడియో ఫుల్ వరకు చూడండి. ఇది వచ్చేసి లైనింగ్, ఇది మెయిన్ క్లాత్, బార్డర్ లాగా వచ్చింది. హ్యాండ్కి తిప్పేస్తే సరిపోతుంది. ఇంకొకటి అండి, హ్యాండ్కి పోట్లీ బటన్స్ అయితే డిజైన్ అయితే ఇస్తున్నాను. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ తర్వాత ఫినిషింగ్ కూడా నా షార్ట్ వీడియోలలో ఉంటుంది, ఒకసారి చూడండి. ఫస్ట్ అయితే హ్యాండ్స్కి ఇలా 2 ఫోల్డింగ్స్ అయితే చేయాలి. ఎల్బో హ్యాండ్ ఇలాగా స్ట్రైట్గా ముడతలు లేకుండా ఒకసారి ఐరన్ చేసుకొని లైనింగు ఇలా 2 ఫోల్డింగ్స్ అయితే చేయాలి. ఒకసారి స్ట్రైట్గా ఉండే సైడ్ అయితే హ్యాండ్ చాలా ఫినిషింగ్ బాగా వస్తుంది. చాలా క్రాస్ వస్తే ఇలా ఒకసారి చూసుకున్న తర్వాత హ్యాండ్ కట్ చేయాలి. ఇలా ఇప్పుడు స్ట్రైట్గా ఒక లైన్ కింద మనకి హెచ్చు తగ్గులు ఎక్కడి వరకు ఉన్నాయో ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత స్ట్రైట్గా ఒక లైన్ మార్కింగ్ చేసి ఎక్స్ట్రాస్ అన్నీ కట్ చేసుకున్న తర్వాత అప్పుడు హ్యాండ్కి మళ్ళీ మార్కింగ్ చేయాలి. ఇలా వీడియో ఫుల్ వరకు చూడండి. ఇలాగా ఇలా ఒకసారి చెక్ చేసుకోవాలి. కింది సైడ్ కూడా మనకి అంచులు ఎక్కువ తక్కువలు ఎక్కడి వరకు ఉంటే అక్కడి వరకు ఇలా స్ట్రైట్గా ఒక లైను మార్కింగ్ చేసిన తర్వాత మళ్ళీ హ్యాండ్కి బార్డర్ వచ్చింది కాబట్టి తిప్పేస్తే సరిపోతుంది, హాఫ్ ఇంచు ఇలాగా. ఇప్పుడు ఎక్స్ట్రాస్ కట్ చేసుకోవాలండి. స్ట్రైట్గా కట్ చేసి స్ట్రైట్గా ఉండాలి కటింగ్ కూడా ఇలాగా. ఇప్పుడు హ్యాండ్ హైట్ షార్ట్ హ్యాండ్ అయితే ఇచ్చారండి కస్టమరు. కాకుండా హ్యాండ్ మెజర్మెంట్ అయితే తీసుకున్నాను. 9.5 అయితే పెట్టమని చెప్పారు కస్టమర్స్. ఇలా 9.5కి మార్కింగ్ చేస్తున్నాను. మళ్ళీ పైన ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్ మార్కింగ్ చేస్తున్నాను. ఇలా 9.5కి మళ్ళీ హాఫ్ ఇంచు ఎక్స్ట్రా. బ్లౌజ్కి హ్యాండ్ జాయింటింగ్ చేస్తాం కదా, అందుకోసం ఖర్చు కంపల్సరీ కావాలి. ఇలా హాఫ్ ఇంచు పైన మళ్ళీ మార్కింగ్ అయితే చేస్తున్నాను. ఇప్పుడు హ్యాండ్ ఆర్మ్ రోజు చెక్ చేసుకోవాలి.
ఇట్టు పోటలే.
తర్వాత ఇలాగా బ్యాక్ సైడ్ నుంచి హ్యాండ్ ఇలా రివర్స్లో ఓపెన్ చేసి షోల్డర్ నుండి ఫస్ట్ కుట్టు ఉంటుంది కదా అక్కడ వరకు ఇలా ఆర్మ్ రోజు చెక్ చేయాలి. ఏ బ్లౌజ్కైనా సరే ఇదే విధంగా చెక్ చేయాలి. నాకైతే 8 ఇంచులు అయితే వచ్చింది. ఈ బ్లౌజ్కి 8 ఇంచులు ఉంది. 8 నెంబర్తో ఆర్మ్ బ్లౌజ్ వస్తే 3.25 తీసుకోవాలి చంక డౌను.
ఇలా 3.25కి ఇలా మార్కింగ్ అయితే చేస్తున్నాను. ఇప్పుడు స్ట్రైట్గా ఒక లైన్ మార్కింగ్ చేయాలి. ఇక్కడ ఇప్పుడు క్రాస్గా ఆర్మ్ లూజు 8 ఇంచులు వచ్చింది కదా, ఇలా ఫస్ట్ ఫిట్టింగ్ లైన్ నుంచి హ్యాండ్ హైట్ వరకు చంక డౌన్ లైన్ వరకు ఇలా క్రాస్గా 8 ఇంచులకి మార్కింగ్ చేయాలి. మళ్ళీ తర్వాత హ్యాండ్ హైట్ దగ్గర ఇక్కడ 1 ఇంచ్కి ఇలా మార్కింగ్ చేయాలి. ఇప్పుడు ఫిట్టింగ్ చంక డౌన్ లైన్ నుంచి ఇక్కడ వరకు టేప్ ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసిన తర్వాత ఇలా హాఫ్ ఇంచ్ మార్కింగ్ చేయాలి. ఇప్పుడు ఇక్కడ స్ట్రైట్గా ఇప్పుడు లైన్ మార్కింగ్ చేయాలి. ఇలా బాక్స్ లాగా వచ్చిన తర్వాత కార్నర్లో పావు తక్కువ 2 ఇంచులకైతే మార్కింగ్ చేయాలి. 7 నెంబర్తో ఆర్మ్ లూజ్ వస్తే 1.5కి, 8 నెంబర్తో ఆర్మ్ లూజ్ వచ్చింది కాబట్టి పావు తక్కువ 2 ఇంచులకైతే ఇక్కడ మార్కింగ్ చేయాలి. ఇలా కరువు స్కేల్ తోటి ఇలాగా 1 ఇంచ్కి ఇక్కడ 2 ఇంచులకి ఇలా కలిపేసిన తర్వాత మళ్ళీ ఇలా కరువు స్కేల్ తిప్పేసి ఇలాగా మళ్ళీ ఒకసారి మార్కింగ్ చేయాలి. ఇక్కడ 1 ఇంచ్కి మళ్ళీ ఇక్కడ హ్యాండ్ హైట్ దగ్గర 1 ఇంచ్కి ఇలాగా ఇప్పుడు టేపు మధ్యలోకి ఫోల్డ్ చేస్తే ఎక్కడి వరకు వస్తే అక్కడ వరకు ఇలా హాఫ్ ఇంచ్కి మార్కింగ్ చేయాలి. ఇది వచ్చేసి హ్యాండ్ లోతు కోసము. ఇలా లోతు కూడా సేమ్ హ్యాండ్ కటింగ్ మెథడ్లోనే మార్కింగ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలా మళ్ళీ కరువు స్కేల్ తిప్పేసి ఇలా ఇక్కడ 1 ఇంచ్ నుండి ఇలాగా ఇక్కడ 1 ఇంచ్ ఎందుకంటే మనకు హ్యాండ్స్ జాయింటింగ్ తర్వాత ప్లస్ గుర్తు వస్తుంది చూడు, ప్లస్ గుర్తు వచ్చి అలా ఇలా స్ట్రైట్గా ఇక్కడ వరకు స్ట్రైట్గా ఉంటే ప్లస్ గుర్తు అనేది వస్తుంది. ఫిట్టింగ్ లైన్ వరకు ప్లస్ గుర్తు ఇలాగ హ్యాండ్ లోతు తీసారంటే ఎక్కువ తక్కువలు కంపల్సరీ వస్తాయి. ఇక్కడ హ్యాండ్ లూజ్ 4.5కి అయితే మార్కింగ్ చేశాను. ఎక్స్ట్రా 2 ఇంచెస్ తీసుకున్నాను, క్లాత్ ఉంది కాబట్టి 2 ఇంచెస్ తీసుకున్నాను. ఇప్పుడు ఇలాగా ఇప్పుడు కొంచెం అతుకులు అయితే పడతాయి హ్యాండ్కి. ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ చేసామో అదే విధంగా కట్ చేయాలి. ఇలాగా ఇప్పుడు ఫస్ట్ ఇలా కట్ చేసుకున్న తర్వాత హ్యాండ్ హైట్ దగ్గర ఇలా చిన్న టక్ పెట్టాలి. తర్వాత ఇక్కడ ఫిట్టింగ్ లైన్ దగ్గర ఇలా చిన్న టక్స్ పెట్టుకుంటే మనం హ్యాండ్ జాయింటింగ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇక్కడ ఫోల్డింగ్ ఉంటుంది కాబట్టి ఇలా మనం ఎలాగో కట్ చేయాలి కాబట్టి ఇలా స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ అతుకులు పడతాయి. ఇక్కడ హ్యాండ్ కటింగ్ తర్వాత ఎక్స్ట్రా ఇక్కడ మిగిలింది కదా క్లాత్, ఇది హ్యాండ్ కోసం అయితే కట్ చేసుకోవాలి. నేను బోట్ నెక్ బ్లౌజ్ కట్ చేస్తున్నా కాబట్టి హైట్ సరిపోదు అని నేను ఇలానే వదిలేసాను. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.